ఢిల్లీ పర్యటనలో Chandrababu Naidu కేంద్రాన్ని ఎంత సాయం అడిగాడో తెలుసా? 5,000 కోట్లు, 10,000 కోట్లు కాదు, అక్షరాల 1,00,000 కోట్ల రూపాయలు. తాజాగా ఇది నేషనల్ బిజినెస్ డైలీస్లో వచ్చింది ఈ సమాచారం. రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలంటే ఈ స్థాయిలో సాయం అవసరం అని చెప్పి Chandrababu Naidu గారు కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులందరినీ అడిగారట. Chandrababu Naidu గారు ఢిల్లీలో 2 రోజులు ఉన్నారు. యాక్చువల్గా చెప్పాలంటే 1.5 డే ఉన్నారు. ఆ సందర్భంలో ఆయన ప్రధాని నరేంద్ర మోడీతో సహా 10 మందిని కలిశారు కేంద్ర మంత్రుల్ని. ప్రతి మంత్రి దగ్గరికి వెళ్ళి ఒక కోరికల చిట్టాన్ని విప్పారు. ప్రధానమంత్రి గారికి ఒక మెమోరాండం ఇచ్చారు, నిర్మలా సీతారామన్ గారికి ఒక మెమోరాండం ఇచ్చారు. సో ఈ చిట్టాలన్నింటినీ కలిపి లెక్క వేస్తే ఆయా శాఖల నుంచి Chandrababu Naidu గారు అర్థించిన సాయం 1,00,000 కోట్ల రూపాయల వరకు ఉంటుంది అని చెప్పి నేషనల్ బిజినెస్ డైలీస్లో రాశారు. ఇందులో మెయిన్ ఏంటంటే అమరావతి కోసం మొత్తంగా 50,000 కోట్ల రూపాయలు అడిగారట సాయం. అందులో తక్షణం ఈ ఏడాది 15,000 కోట్ల రూపాయలు ఇమ్మని అడిగారట. అదేవిధంగా పోలవరానికి ఈ ఏడాది 12,000 కోట్ల రూపాయలు అడిగారట. అట్లాగే భవిష్యత్తులో అవసరానికి తగ్గట్టుగా సాయం పెంచుతాము అనేటువంటి కమిట్మెంట్ ఇవ్వండి అని కూడా కోరారట. ద్రవ్యలోటు 3% మించి ఉండకూడదు, దాన్ని మీరు 0.5% అంటే ఒక 0.5% పెంచండి అని కోరారట Chandrababu Naidu గారు. ఎందువల్ల 0.5% పెంచితే 7,000 కోట్ల రూపాయలు అదనంగా అప్పు తీసుకోవచ్చు, దానికి పర్మిషన్ ఇస్తుందన్నమాట కేంద్రం అప్పుడు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళేటప్పుడు చాలా భారీ ఎత్తున ఓడీ పెట్టారు, ఓవర్ డ్రాఫ్ట్ అంటే చేబోదులు లాంటిది. సో ఈ ఓడీ క్లియర్ చేయడానికి 15,000 కోట్ల రూపాయలు అవసరం, అది కూడా మీరు సాయం చేయాలి అని అడిగారట. ఇవి కాకుండా రాష్ట్రంలో రోడ్ల పరిస్థితులు బాగాలేదు, ఎక్కడ ఒక్క బ్రిడ్జి కట్టిన పాపాన పోలేదు గడిచిన 5 సంవత్సరాల్లో. అదేవిధంగా తాగునీరు, ఇతర మౌలిక సదుపాయాల కల్పనకి ఏమీ ఖర్చు పెట్టలేదు, అందువల్ల మౌలిక సదుపాయాల కల్పన కోసం 10,000 కోట్ల రూపాయలు ఇవ్వండి అని చెప్పి కూడా అడిగారట. ఈ టైంలో ఇంత హడావుడిగా ఎందుకు వెళ్ళారు ఢిల్లీ Chandrababu Naidu? అనుభవం ఉండటం వల్ల అదే ప్రయోజనం. ఎందుకు వెళ్ళారు అంటే ఈ నెల 3వ వారంలో మోడీ గారు కొత్త బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు. బడ్జెట్ తయారు చేసే లోపలే ఆయా శాఖల దగ్గరికి వెళ్ళి ఆ మంత్రులు కలిస్తే వాళ్ళు గనక ఏమన్నా కనికరిస్తే వీళ్ళు ఏవైతే అడిగారో వాటిని ఆ పద్దుల్లో చేర్చడానికి వీలుంటుంది. అందువల్ల ఇంత హడావుడిగా Chandrababu Naidu గారు ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రినే కాకుండా అన్ని శాఖల మంత్రుల్ని కలిశారు. ఎక్కడి నుంచి అయితే మీరు అదనంగా సాయాన్ని ఆశిస్తున్నారో ఆ శాఖల మంత్రులందరినీ కలిసి ఇవి మా కోరికలు అని చెప్పారు. సో that వాళ్ళు రేపు బడ్జెట్లో కావాలి అనుకుంటే ఈ అమౌంట్స్ని పెట్టడానికి అవకాశం ఉంటుంది. అయితే అడిగినంత ఇస్తారా? 1,00,000 కోట్ల రూపాయలు అడిగారు Chandrababu Naidu గారు, 1,00,000 కోట్లు ఇచ్చేస్తారా అంటే ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఒక రాష్ట్రానికే అంతా తీసుకొచ్చి ఇవ్వలేరు కదా ఎవరైనా. కానీ కనీసం 1,00,000 కోట్ల రూపాయల సాయం అడిగితే అందులో సగం ఇచ్చినా కూడా రాష్ట్రానికి ప్రయోజనం చేకూరుతుంది. మరీ ముఖ్యంగా అమరావతికి, పోలవరానికి కనుక సాయం అందిస్తే, అవి కనుక పూర్తయితే రాష్ట్ర ప్రగతి మీద దాని ప్రభావం చాలా పాజిటివ్గా ఉండబోతోంది ముందు ముందు. ఏదేమైనా కూడా ప్రజలు ఇంతమంది ఎంపీలను ఇవ్వడం వల్ల కూటమి ప్రభుత్వానికి ఈ విధంగా సాయం కోసం కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడానికి అవకాశం కలిగింది. లేకపోతే ఆ అవకాశం ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డికి కూడా 22 మంది ఎంపీలను ఇచ్చారు కదా అంటే, మరి ఆయన ఆ లేవరేజ్ని తన సొంత రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకున్నాడు. కానీ ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఆ బలాన్ని ఉపయోగించుకోవాలి ఢిల్లీలో. అంటే ప్రజలు కూడా ఈ తేడాన్ని గమనించాల్సిన అవసరం ఉంది.